హాయ్, అందరు బాగున్నారా? నేను ఇక్కడ బాగానే ఉన్నాను. ఇవాళ ఎండ చంపేసింది. మార్నింగ్ 8 నుంచి 5:30 5:45 దాకా అసలు వేడే వేడి, గాలి లేదు. రూమ్లోనే పడి చచ్చాను. పోత కరెంటు కొంచెం చల్లగా మబ్బులు వస్తే స్నానం చేసి బయటకు వచ్చాను. ఇంకో ఇక్కడ దగ్గరలో ఉన్న పొలాల దగ్గరికి వచ్చాను. దగ్గరలో అక్కడ తమలపాకు తోటలు ఉన్నాయి. దాని దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చొని మాట్లాడదామంటే అక్కడ రైతు వచ్చి, వద్దంటే లోపల కోతులు ఉన్నాయి, ఈ టైంలో అక్కడికి వెడితే కోతులు మీద పడతాయి, వద్దు ఎప్పుడన్నా పగలడు తిరిగి అన్నాడు. అదేంటి అన్నాను. ఇదిగో ఇక్కడ అంటే పొలాలకి పొలాలకి మధ్యలో ఏముందంటే కొంచెం డొంకలాగా ఉందన్నమాట. అంటే చెట్లు పెరిగాయి, అవి దేవాలయ భూములు, దాంట్లో కౌలుకి ఇవ్వరు, పంట వేయరు. దాంట్లో అరటి చెట్లు, కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, తాటి చెట్లు, పిచ్చి చెట్లు ఇవన్నీ తోపులాగా పెరిగిపోయి ఉన్నాయి. మరి ఇక్కడ కోతులకి ఆవాసం ఏమీ లేదు, ఉండటానికి ఏమీ లేదు. మరి కోతులు ఏం చేస్తాయి? మరి పట్టణ అడవుల నుంచి తప్పు వచ్చి ఇలాంటి డొంకల్లో ఆ చెట్ల మీద అక్షరం ఉంటూ ఈ పొలాల్లో ఏమన్నా అవి పీక్కు తింటూ అవి పాడు చేస్తూ ఉంటాయి అన్నమాట. ఆ రైతు అదే చెప్పాడు, మేమేం పొలం పంట వేసినా సరే ఈ కోతులు పెడతా తట్టుకోలేకపోతున్నాం. ఆ డొంకేమో అది దేవాలయం పోనీ అది చదును చేసేస్తే కొంతకాలంకైనా అది చదును చేస్తే వ్యవసాయ భూమి కింద తయారవుతుంది, దేవాలయం కూడా కొంచెం ఆదాయం వస్తుంది కదా అంటే ఆ దేవాలయం వాళ్ళు పట్టించుకోవట్లేదు అంటాడు. ఏదో ఆయన బాధ ఆయన చెప్తున్నాడు పాపం. ఏ మొక్క వేసినా పీకేస్తున్నాయి, ఏ పంట వేసినా పీకేస్తున్నాయి, అందుకే గడ్డేసాను పశువులకి అని చెప్పాడు. నాకు చాలా బాధ వేసింది. ఇక్కడ భూములన్నీ కూడా నల్లరేగడి భూములు, నల్లగా ఉన్నాయి, బంగారం అనమాట, బంగారం. ఏ మొక్క వేసినా సరే కొంచెం మాన్యూర్ వేస్తే చాలు, సహజ మాన్యూర్ తెలుసు కదా, పశువుల కొట్టంలో ఉన్న గేదె పేడ ఇవన్నీ మట్టి తగిలిసి వేస్తే చాలు బంగారం పండుతుంది. అటువంటి నేలలు ఇక్కడంతా కూడా, అటువంటి నేలలు. మరి ఇటువంటి నేలని బీడుగా పెట్టేసేసి వాడు గడ్డేసుకుంటున్నాడు అంటే ఏమనుకోవాలి? పట్టణంలో ప్రజలు ఏం తింటారు, ఎలా తింటారు, ఎలా బతుకుతారు? అలాగే ఇక్కడ వ్యవసాయం చేసేవాళ్ళు కూడా తగ్గిపోతున్నారు. అతనే అంటున్నాడు, ఇంకో సంవత్సరం చూస్తాను నేను పంట మానేస్తానండి, వేయటం ఎందుకు ఇక్కడ, వాళ్ళు ఎవరు సహకరించట్లేదు, మధ్యలో ఇలా తోపులు ఉంటున్నాయి. చూడండి నా వెనకాల అదనమాట, అది తోపంటే. అంటే ఇక్కడ పొలాలకి పొలాలకి మధ్యలో ఈ అడ్డ ఏ పంటకి ఇవ్వకుండా, ఏ పంట వేయకుండా వదిలేసిన స్థలాన్ని తోపులు అంటారు అనమాట. ఇక్కడ కోతులు ఎక్కువగా ఉంటాయి. కోతులు ఎక్కువగా అంటే మొదట్లో 1-2 ఉండేవి, నెమ్మదిగా <laughs> జనాభా పెరిగి అవి కూడా వందల్లో ఉన్నాయి, ఇప్పుడు వందల్లో ఉన్నాయి. కాబట్టి ఆ భూములు కూడా సరిగ్గా చేస్తే పాపం రైతులకి ఇటువంటి ఒక చోట కాదు, చాలా చోట్ల ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి. మంచి మంచి పొలాల మధ్యలో కొంచెం తోపు, అంటే ఏమీ పండించరు అక్కడ, వదిలేస్తారు. ఆ వదిలేసిన చోటేమో ఈ కోతులు. మిగతా జంతువులు ఉంటే పర్వాలేదు, పంటలను పాడు చేయవు. ఎలుకల కంటే మందు ఏదో పెడతారు, అది పోతాయి. కానీ కోతులకి ఏం చేస్తారు, మోటార్ వేస్తే చాలు నీళ్ల కోసం వచ్చేస్తాయట. ఓకే, తాగితే తాగే పర్వాలేదు, కానీ పంటను మటుకు నాశనం చేస్తూ పోతాయి. ఏ మొక్క వేసినా పీకి వేళతో సహా చేసి పోతుంటాయి. మరి ఇలాంటప్పుడు ఏం చేయాలి?
ఓకే, చాలా పెందలాడే వద్దాం అనుకున్నాను ఈవేళ, కానీ ఇక్కడ చెరుకు పంట ఏదో వేశారు, దాన్ని తగలబెట్టారు. చూస్తున్నారు కదా కిందంతా, ఆ వెనకాల మంట కూడా వస్తుంది చూడండి, అది ఆ చివరి మంట కూడా వస్తుంది అంట. రేపు దుక్కుతారట, అంటే ట్రాక్టర్ వస్తుంది, వచ్చాక నాట్లు వేస్తారు. ఇదంతా వచ్చే సీజన్కి సిద్ధం చేస్తున్నారు. అంటే వర్షాకాలం వస్తుంది కదా, ఇంకా వారం రోజుల్లో తొలకరి జల్లులు రావచ్చు. మనం వచ్చి ఆగిపోయాయి, ఆగిపోయాయి, మళ్ళా వస్తుందన్న ఆశతో. ఇక్కడంతా బోరు మీద వ్యవసాయమే. బోరు కూడా 20 అడుగుల్లో మనకి వచ్చేస్తుంది ఇక్కడ, 20 అడుగుల్లో. అంటే కృష్ణా నది డెల్టా ప్రాంతం కదా, బంక ప్రాంతం ఇది. కాబట్టి ఇక్కడంతా ఈజీగా నీరు వస్తుంది, మోటార్ అక్కర్లేదు, మనుషులే బోర్వెల్ వేసేస్తారు ఇక్కడ, అంత ఈజీగా వాటర్ వస్తుంది. ఓకే, చీకటి పడుతోంది, బయట గుళ్ళోకి వెళ్ళాలి. ఆ గుడి సెంటర్లో పొద్దున కొంతమందిని కలిశాను, ఇద్దరు నైన్త్ వాళ్ళని ఒక 10th వాళ్ళని కలిశాను. ఏదో ముభావంగా ఆన్సర్లు చెప్పాడు. సాయంత్రం ఎన్నింటికి వస్తా ఉంటే 5ంటికి వస్తా అన్నాడు. నేను వెళ్ళలేదు, చూస్తాను అక్కడ రచ్చబండ దగ్గర ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళతో కలిసి కాసేపు మాట్లాడి కబుర్లు చెప్పుకుని రూమ్కి వెళ్ళటం, ఎడిట్ చేయడం, పడుకోవటం. బాయ్.